నెల్లూరులో గత పదిహేను రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సమ్మెకు ఈరోజు ముగింపు పలికారు. పారిశుద్ధ్య కార్మికులు సిఐటియు నాయకులు, సిపిఎం నాయకులతో కలిసి commissioner Y O Nandan, rural M L A Kotamreddy Sridhar Reddy జరిపిన చర్చలు ఫలించాయి. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు కోరిన విధంగా కాంట్రాక్ట్ పద్ధతిని తీసివేశామని, ఈ పదిహేను రోజులు సమ్మెకాలంలో కూడా కార్మికులు ఎవరికి జీతభత్యాలు కట్ చేయకుండా వారికి జీతాన్ని ఇస్తున్నామని, రాబోయే రోజుల్లో మంత్రి నారాయణతో మాట్లాడి తీసుకోవాల్సిన తదుపరి చర్యలను తీసుకుంటామని, ఇక మీదట ప్రజలకు ఇబ్బంది కలగకుండా పారిశుద్ధ్య కార్మికులు తమ విధులు తాము నిర్వహిస్తారని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరు నగర కార్పొరేషన్లో పారిశుధ్య కార్మికులు ఉద్యమ బాట పట్టడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ప్రజలు కూడా చాలా చోట్ల చాలా రకాలుగా ఈ యొక్క పారిశుధ్య సమస్యతో ఇబ్బందులు పడే పరిస్థితి. ఒక పక్క పారిశుధ్య కార్మికులు తమ హక్కుల కోసం, తమ భద్రత కోసం సాగిస్తున్న ప్రజా ఉద్యమం, మరోపక్క ప్రజలు పడుతున్న అవస్థలు, ఇవన్నీ గమనించినటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఈ యొక్క పారిశుధ్య కార్మికులకి, కార్మిక సంఘాల నాయకులకి, కమిషనర్కి అధికార యంత్రాంగంతో చర్చలు జరిపి ఒక సామరస్యమైనటువంటి ప్రజలకు మేలు చేసే, కార్మికులకు మేలు చేసే ఒక పరిష్కారం కోసం కోరటం జరిగింది. ఈ విషయం మీద అటు నేను కానీ కమిషనర్ గారు కానీ పలు దఫాలుగా గౌరవ మంత్రి నారాయణ గారితో చర్చించడం జరిగింది. అన్నీ చర్చించిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏదైతే పారిశుధ్య కార్మికులకి ప్రధానంగా ఉండే అభ్యంతరం కాంట్రాక్ట్ వ్యవస్థ, ఆ యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, ఏదైతే ఆ కాంట్రాక్ట్ వ్యవస్థ ద్వారా మీరు చేయాలనుకుంటున్నారో దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అప్పచెప్తే మీరు అందుకు పూర్తిగా సహకరిస్తే నగర కార్పొరేషన్ పరంగా మాకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తే చేసి చూపించి భవిష్యత్తులో అది నెల్లూరు నగరం అంతా కూడా విస్తరించేదానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పారు. వారి పారిశుధ్య కార్మికుల, కార్మిక సంఘాల నాయకుల సూచనలతో టెండర్ల వ్యవస్థని రద్దు చేస్తున్నట్టు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారు స్పష్టంగా ప్రకటించారు. సో టెండర్ల వ్యవస్థ రద్దు అయింది. రెండోది, పద్నాలుగు రోజులుగా కార్మికులు సమ్మెబాట పట్టారు. ఆ యొక్క సమ్మె కాలాన్ని వారికి జీతం కోత విధించకుండా ఆ జీతం ఇచ్చే విధంగా కూడా, ఎందుకంటే మానవత్వంతో ఆలోచన చేసి, ఒక ఉదారవాదంతో ఆలోచన చేసి ఆ పద్నాలుగు రోజుల సమ్మె కాలాన్ని కూడా జీతం ఎలాంటి మినహాయింపు లేకుండా వారికి జీతం ఇచ్చే విధంగా కూడా అటు కమిషనర్ గారు, నేను గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి సూచనలు సలహాల మేరతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సమ్మె కాలంలో ఎక్కడైనా ప్రజా ఉద్యమాలు జరిగే చోట ఒకటి రెండు చోట్ల కాస్త ఉద్రిక్త పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు ఏదైతే పోలీసులు అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి. ఆ కేసుల విషయం మీద కూడా జిల్లా అధికారులతో మాట్లాడి ఎలాంటి కేసులు లేకుండా చేస్తామని కూడా ఓ శాసనసభ్యుడిగా అందుకు నా వంతు కృషి ఉంటుందని కూడా మనవి చేయడం జరిగింది. ఇక పైలట్ ప్రాజెక్ట్ ఏదైతే నెల్లూరు నగర నియోజకవర్గం తొమ్మిదో డివిజన్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ కార్యక్రమం చేపట్టామో ఆ పైలట్ పాలి ప్రాజెక్ట్ ఏ విధంగా చేపట్టాలా, ఇప్పటికైతే కాంట్రాక్ట్ వ్యవస్థ అనుకున్నాం, అభ్యంతరాలు వచ్చాయి కాబట్టి గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా పెద్ద మనసుతో ఆ యొక్క కాంట్రాక్టర్ని వ్యవస్థని రద్దు చేశారు. మరి ఆ పైలట్ ప్రాజెక్ట్ ఏ విధంగా చేపట్టాలా అన్న అంశం మీద నారాయణ గారు విదేశాల్లో ఉన్నారు. వారు నెల్లూరుకు వచ్చిన తర్వాత ఒకరోజు ప్రత్యేకంగా మంత్రి పొంగూరు నారాయణ గారు, కార్మిక సంఘాల నాయకులు, ముఖ్యంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సోదరులు కామ్రేడ్ మోలో రమేష్ గారు, కామ్రేడ్ మాదాల వెంకటేశ్వర్లు గారు, కామ్రేడ్ కత్తి శ్రీనివాసులు గారు, ఇతర నాయకులు అందరం కూడా పారిశుధ్య ప్రతినిధులు అందరం గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి సమక్షంలో కూర్చొని అప్పుడు కార్మిక సంఘాల ఆమోదం మేరకే కార్మిక సంఘాల మనోభావాల్ని, పారిశుధ్య కార్మికుల మనోభావాల్ని గౌరవిస్తూ వాళ్ళ అంగీకారంతోనే కొత్త నిర్ణయం చేపడతామని చెప్పని తెలియచేసుకుంటూ వెంటనే స్పందించి అలా అయితే వెంటనే మేము ఈ యొక్క సమ్మె విరమిస్తామని చెప్పిన దానికి మరోసారి సిపిఎం సిఐటి నాయకులకి, పారిశుధ్య కార్మికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నెల్లూరు నగరపాలక సంస్థల పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు ముగింపు పలికేందుకు గత పద్నాలుగు పదిహేను రోజులుగా కార్మికులు సమ్మె సమ్మెబాట పట్టారు.
గణేష్ దింపు.
దానివలన పారిశుద్ధ్యం అనేది కూడా కొంతవరకు దెబ్బతింది. మిగిలినటువంటి రెగ్యులర్ వర్కర్స్ ద్వారా, అడిషనల్ వర్కర్స్ ద్వారా, శానిటరీ సెక్రటరీలు కానివ్వండి, ఎస్ఐలు కానివ్వండి, ఎస్ఎస్లు కానివ్వండి, డే అండ్ నైట్ కష్టపడినప్పటికీ కొంత కొరత ఉంది. ప్రజారోగ్యానికి భంగం కలిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అటు ఎప్పటికప్పుడు మంత్రి గారితో మాట్లాడుతూ, ఇటు ఎమ్మెల్యే గారు కానివ్వండి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారితో కానివ్వండి, అందరితో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు పరిస్థితిని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వీరితో కూడా పలు దఫాలుగా చర్చలు జరిపి మొత్తం మీదుగా ఈ సమ్మెకు ప్రధాన కారణమైనటువంటి తొమ్మిదో వార్డులో టెండర్ విధానం ద్వారా పైలట్ ప్రాజెక్ట్ని టేకప్ చేయడం అనేటువంటిది ప్రధాన వారి యొక్క డిమాండ్, దాన్ని రద్దు చేయాలనేటువంటిది. అయితే మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారి యొక్క సూచనల మేరకు దాన్ని టెండరు అనేటువంటిది ఒక ఉద్దేశం, టెండరు అంటే ఒక ప్రైవేట్ వ్యక్తికి అప్పచెప్పేయటం అనేది కాకుండా దాన్ని ఒక మోడల్ వార్డుగా చేయాలంటే అందులో end to end sanitation hundred percent sanitation చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని క్వింటాల్స్ ఆఫ్ లైమ్ బ్లీచింగ్ అవుతుంది, ఎన్ని వెహికల్స్ అవసరం అవుతాయి, ఎన్ని బిన్స్ అవసరం అవుతాయి అనేటువంటి ఒక అసెస్మెంట్ కోసం ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేయాలనేటువంటి ఉద్దేశంతో టేకప్ చేసింది. కాబట్టి అది కూడా వారికి అది వారికి మద్దతుగా వారి మద్దతు లేదు కాబట్టి దాన్ని అందరి దృష్ట్యా, కార్మికుల యొక్క సంక్షేమ దృష్ట్యా దాన్ని రద్దు చేస్తూ ఆ పైలట్ ప్రాజెక్టు వారే టేకప్ చేసే విధంగా వారిలో ఉన్నటువంటి యాక్టివ్గా ఉండేటువంటి వర్కర్స్ కానివ్వండి, వారే టేకప్ చేస్తూ ఆ సిఐటియు నాయకుల యొక్క మద్దతుతో వాళ్ళే దాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేసి మేమే చూపిస్తామని అన్నారు. సంతోషం, ఇది శుభదాయకం. ఖచ్చితంగా వారే చొరవ తీసుకొని మేమే మాకు కావాల్సినటువంటి మెనూ మీటర్లు ఇవ్వండి, మేమే ఈ వార్డుని మోడల్ వార్డుగా చూపి చేసి చూపిస్తూ తర్వాత కాలంలో అన్ని వార్డ్స్ కూడా ఆ విధంగా చేయడానికి మేము చొరవ తీసుకుంటామన్నారు. కాబట్టి దానికి వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ టెండర్ పద్ధతిని, టెండర్ ప్రాసెస్ ఏదైతే కాల్ఫర్ చేస్తున్నారో దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి ప్రకటిస్తూ వారిని కూడా విధుల్లో జాయిన్ అయ్యి నగర పారిశుద్ధ్యాన్ని వారందరూ కూడా పరిరక్షించాల్సిందిగా వారందరినీ కోరుతూ.
గౌరవనీయులైన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కమిషనర్ గారు, అట్లాగనే కార్మిక సోదరులు, మన నాయకులు చర్చలు జరిగాయి. మన అందరి సమక్షంలో కమిషనర్ గాని వారు మాట్లాడి ఏదైతే చెప్పారో ఈ పద్నాలుగు రోజులు శాలరీస్ కానీ, లేదు ఇప్పుడు వరకు జరిగినటువంటి సమ్మెలో కేసులు వాటిని మాట్లా మాట్లాడి పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యే గారు చెప్పారు. వాటిని పరిష్కారం కోసం రాబో కాలంలో ఏదైతే తొంభై మూడు మంది అరవై సంవత్సరాలు నిండి వాళ్ళని తొలగించి ఉన్నారు, ఆ ప్లేస్లో కూడా వాళ్ళ బదిలీ వాళ్ళకు సంబంధించినటువంటి కార్మికులను పెట్టుకునేదానికి కూడా చర్చిస్తామన్నారు. అది మంచిది. అందువల్ల రాబో కాలంలో ఈ సమ్మె ఈ సమ్మెని ఈ రోజుతో ముగించి కార్మికులు ఈరోజు పనులు పోతారు. అయితే కాంట్రాక్ట్ సిస్టాన్ని రద్దు చేస్తున్నారు కాబట్టి దానికి సంతోషం.